ఆమె నాయనమ్మ కాదు, అత్యంత దుర్మార్గురాలు. తన కళ్లలో సంతోషం కోసం మనవరాలి జీవితాన్ని నాశనం చేసింది. సూర్యాపేటలో దారుణ హత్యకు గురైన వడ్లకొండ కృష్ణ కేసులో ట్విస్టులు కనిపిస్తున్నాయి. భార్గవి కుటుంబ సభ్యులే కృష్ణను హత్య చేసినట్టు తెలుస్తోంది. రాత్రంతా మృతదేహాన్ని కారులోనే తిప్పుతూ చివరికి మూసీ కాలువ వద్ద పడేశారు నిందితులు. సూర్యాపేటలో సంచలనం సృష్టించిన కృష్ణ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కులాంతర వివాహం కారణంగానే ఈ హత్య జరిగిందని పోలీసులు గుర్తించారు. 6 నెలల క్రితం స్నేహితుడు కోట్ల నవీన్ సోదరి భార్గవిని కృష్ణ అలియాస్ మాల బంటి పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహాన్ని భార్గవి నాయనమ్మ బుచ్చమ్మ మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తోంది. ఈ క్రమంలో మనవడు నవీన్ను రెచ్చగొట్టడంతోనే కృష్ణ హత్యకు స్కెచ్ వేశాడని తెలుస్తోంది. అనుకున్న ప్రకారమే కృష్ణతో కొద్ది కాలంగా స్నేహంగా ఉంటూ వచ్చిన నవీన్ అదను చూసి అతన్ని హతమార్చాడు. ఇందుకోసం తాళ్లగడ్డకు చెందిన బైరు మహేష్తో పాటు మరో యువకుడి సాయం తీసుకున్నాడు. నిజానికి ఈ నెల 19నే కృష్ణను హత్య చేయాలని వారు భావించారు. అది కుదరకపోవడంతో గత ఆదివారం ఈ స్కెచ్ని అమలు చేశారు. కృష్ణను హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని నాయనమ్మ బుచ్చమ్మకు చూపించారు నిందితులు. నల్గొండలోని మరో మిత్రుడికి కూడా కృష్ణ మృతదేహాన్ని చూపించారు. ఆ తర్వాత డెడ్ బాడీని చాలా దూరంలో పారేయాలని భావించి దాదాపు 100 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించారు. కారులో మృతదేహాన్ని ఉంచి రాత్రంతా తిరిగి చివరకు తెల్లవారుజామున జనగామ రహదారి నుంచి పిల్లల మర్రి వెళ్లే మూసీ కాలువ వద్ద పడేశారు నిందితులు. ఈ కేసులో పోలీసులు 6 నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. సూర్యాపేట మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ, సూర్యాపేట పిల్లల మర్రికి చెందిన భార్గవి 3 ఏళ్లుగా ప్రేమించుకున్నారు. కానీ భార్గవి తల్లిదండ్రులు పెళ్లికి నిరాకరించారు. భార్గవికి మరో వ్యక్తితో పెళ్లి కూడా నిశ్చయించారు. ఆ పెళ్లి ఇష్టం లేని ఆమె గత ఏడాది ఆగస్టులో ఇంట్లోంచి వెళ్లిపోయింది. నకిరేకలులో కృష్ణని పెళ్లి చేసుకుంది. ఈ విషయం తెలిసిన ఆమె కుటుంబం కృష్ణను ఎలాగైనా అంతమొందించాలని స్కెచ్ వేసింది. ఈ ప్లాన్లో భాగంగా కృష్ణతో మంచిగా ఉంటూ వచ్చి అతన్ని హతమార్చారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి ఇలా హత్యకు గురవడంతో భార్గవి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు.